Hello అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. మేమైతే సియోల్ సిటీకి బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా మేము కొత్త సిటీకి అయితే వెళ్తున్నాము. దాని పేరు చాంగ్వన్ సిటీ అనమాట. బూసాన్ దగ్గర ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్తున్నాము. కేటీఎక్స్లో వెళ్తున్నాము. కొరియాలోనే ఫాస్ట్గా వెళ్ళే ట్రైన్లో కేటీఎక్స్ నెంబర్ వన్ అనమాట. దాంట్లో అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు.
ఈ కేటీఎక్స్ గంటకి మూడు వందల ముప్పై కిలోమీటర్లు అయితే మ్యాక్సిమం పోతుందంట. ఇది అన్నిటికంటే ఎక్కువ స్పీడ్గా పోయేది. దీని తర్వాత కొంచెం తక్కువ స్పీడ్ అయితే ఐటీఎక్స్, దాని తర్వాత ఇంకొంచెం అంటే తక్కువ స్పీడు ముగుంబా పోతుంది. ఇది ఫ్లవర్ నేమ్ అంట, అది ట్రైన్కి అయితే పెట్టారు. నాకు తెలిసినంత వరకు ఇవి ఇంకా ఉన్నాయి, చాలా అయితే ఉన్నాయి, నాకు వాటి పేర్లు అయితే తెలీదు. ఇది సౌల్ స్టేషను ముందరనమాట. సౌల్ స్టేషను ఎంత చాలా బాగుంది చూడండి వ్యూ. అంతా చలి చలిగా అందరూ స్వెటర్లు వేసుకొని హడావిడిగా హడావిడిగా అంతా అంతా పరిగెత్తా ఉండారు. ఎప్పుడు హడావిడిగానే ఉంటుందన్నమాట సౌల్ స్టేషన్ మొత్తము. సౌల్లో అంతా పెద్ద పెద్ద బిల్డింగ్సే ఉంటాయి ఎక్కడ చూసినా కానీ. ఇంకా ఏదైతే ముందర గేట్, ఫస్ట్ గేట్ ఎంట్రన్స్లో లోపలికి అయితే వెళ్తున్నాము. లోపలైతే చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. ఇంకా చూడండి, ఇది ఫస్ట్ గేటు. ఇంకా మేమైతే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద స్క్రీన్లు అయితే ఎంత పెద్ద టీవీ లాగా స్క్రీన్లు చాలా పెద్దవి ఉంటాయి. అంత పిక్చర్ దాంట్లో ఏదైనా వస్తా అంటే అడ్వర్టైజ్లు కానీ ఏవైనా వస్తా అంటే కదా, అవి చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట క్లారిటీగా. ఇంకా చూడండి ఎన్ని ఎగ్జిట్లు ఉన్నాయి, ఎన్ని ఎంట్రన్స్లు, ఎటు సైడ్ చూసినా ఉన్నాయి పైన అంతా. ఇంకా ఫస్ట్లో ఇక్కడ టికెట్ మనం ముందుగా అయినా కానీ బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో, లేదంటే అక్కడికి వెళ్ళైనా కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ క్రిస్మస్ ట్రీ పెట్టేసి డెకరేషన్ అయితే చేసి పెట్టారనమాట. చాలా బాగుండింది. ఇక్కడ అందరూ ఫోటోలు వీడియోస్ తీసుకుంటా ఉన్నారు. ఇంకా మేము కూడా ఫోటోలు వీడియోస్ తీసుకునేసి అయితే మేము ఇంకొచ్చేసాము. చూడండి చాలా బాగుంది. స్నోలో చెట్టు అయితే స్నోలో ఉన్నట్టే పెట్టేసే పెట్టేసినారు చూడు, బాగుంది కదా. ఇంకా టికెట్లు మేమైతే అక్కడికి వెళ్ళి తీసుకున్నాము. అక్కడ కూడా మనం వెళ్ళి తీసుకోవచ్చు, లేదంటే మనమే అప్పటికప్పుడు అక్కడ మనంతకు మనమే కావాలంటే సెల్ఫ్గా టికెట్ అయితే తీసుకోవచ్చు. ఆ మిషన్లు కూడా ఉన్నాయి, లేదంటే మనం మనీ పే చేసి అక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ మిషన్లు అయితే మనమే అక్కడ మిషన్ ద్వారా అయితే మనమే టికెట్ తీసుకోవచ్చు, లేదంటే పక్కనైనా తీసుకోవచ్చు. ఆ లాస్ట్లో ఉండేదైతే ట్రాక్ నెంబర్ వస్తుంది. ఆ ట్రైన్ నంబరు, ట్రాక్ నంబరు ఎన్ని గంటలకు వస్తుంది అనేసి అయితే ఉంటుంది. అటు సైడ్ తర్వాత ఆపోజిట్లో అయితే ఫుడ్ స్టోర్లు చాలా ఉన్నాయి. చాలా రకరకరకాల ఫుడ్లు అయితే ఉంటాయి. ఇంకా అన్ని టేస్ట్లు కూడా ఉంటాయి, రేట్లు కూడా చాలా వాసిపోతుంది అనమాట. ఇంకా మామూలే కదా, లోపలంటే ఇంకా ఎక్కువ కాస్ట్ అయితే ఉంటాయి. లొట్టేరియా మేమైతే ఇంకా లొట్టేరియాకి అయితే వెళ్ళాము. ఇంకా బర్గరు శాండ్విచ్ తినేసి వచ్చేసాము. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి, కానీ బర్గర్ అయితే చాలా చిన్న చిన్నగా ఉన్నాయి.
ఫుడ్ అయితే ఆల్మోస్ట్ ఎక్కడికైనా వెళ్ళినా కానీ టేస్ట్ అయితే నాకైతే చాలానే బాగానే నచ్చినాయి. అంత బాగలేకుండా అయితే ఏం లేవు, పర్లేదు బాగానే నచ్చినాయి. అంత మాత్రం ఉన్నా కానీ చాలానే అనిపించింది. ప్రతి చోట ఇంకా బాగానే ఉన్నాయి. ఇంకా మేము తినేసి వచ్చేసాము, వెయిట్ చేస్తున్నాము. మేము ఇంకా మా ట్రైన్ కోసం కేటీఎక్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. స్క్రీన్ పైన చూడు ఇవంతా వస్తుంటే మా పాప అయితే ఆడుకుంటా ఉంది. వాళ్ళని చూసి అక్కడక్కడ పోయే వాళ్ళందరికీ అన్నేసే చెప్పుకుంటా ఉంటుంది. వాళ్ళు మాట్లాడి చెప్పినా కానీ వంగి వంగి చెప్తా ఉంటుంది. ఇంకా ఎప్పుడు అట్లే ఉంటుంది, ఎక్కడ షాప్కి వెళ్ళినా అంతే, బస్ స్టాండ్లో కానీ ఏడైనా అట్లే ఉంటుంది. ఇంక ఇక్కడైతే అందరూ వెయిట్ చేస్తున్నారు చూడండి, వాళ్ళ ట్రైన్ నెంబరు ఎన్నో ప్లాట్ఫామ్ అయిందో వస్తుంది అనేసి చూసుకొని లోపలైతే వెళ్తారు. ఇంకా మేము కూడా అందుకే వెయిట్ చేస్తున్నాము. ఇంకా మాది ఈ కేటీఎక్స్ ట్రైన్ని బుల్లెట్ ట్రైన్ కూడా అంటారంటే ఇది చాలా స్పీడ్గా పోతుంది కాబట్టి బుల్లెట్ ట్రైను. ఇంకా చైనా, జపాను అవి ఇంకా ఎక్కువ స్పీడ్గా పోతాయంట ఆ బుల్లెట్ ట్రైన్లు అయితే. ఇంకా మేమైతే మా ప్లాట్ఫామ్ మా ట్రైన్ అయితే ఏడో నెంబర్ ప్లాట్ఫామ్ పైకి అయితే వచ్చింది అని చెప్పారు. ఇక్కడ డిస్ప్లేలో ఇచ్చారు. ఇంకా మేము వెళ్తున్నాం లోపలికి. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్సలేటర్లోనే వెళ్ళొచ్చు, లిఫ్ట్లో ఎక్కడ ఎట్లయినా వెళ్ళొచ్చు. ఇంకా మాకు లగేజ్ ఉంది, మా పాప ఉంది కాబట్టి మేమైతే ఇంకా లిఫ్ట్లో అయితే వెళ్ళాం కిందికి. అక్కడ ప్లాట్ఫామ్ మొత్తము బుల్లెట్ ట్రైన్లో ఉన్నాయి, అన్నీ అవే ఉన్నాయన్నమాట. ఎక్కడ చూసినా చలి మాత్రం భలే భయంకరంగా ఉంది. ఇంకా మేమైతే సౌల్కి బాయ్ బాయ్ గుడ్ బై చెప్పేసి లోపలికి అయితే వెళ్తున్నాము ట్రైన్ దగ్గరికి. ఇంక ఇక్కడ కూడా చాలా మనకి ఏమైనా కావాలంటే ఇంకా మనం ముందుగానే ట్రైన్లో అయితే వాటర్ ఉంటుందంటే ఇంకేం ఉండదు. ఇంకేమైనా కావాలనుకుంటే ఇప్పుడే తీసుకొని వెళ్ళొచ్చు. ఇంక మేమైతే ఇంకా తినేసాం కాబట్టి ఇంకా వాటర్ మాత్రమే తీసుకొని మా బాబుకి కొన్ని స్నాక్స్ అయితే తీసుకొని అయితే బయలుదేరేసాము. ఇంకా కిందకి చూడండి ఎంత ట్రైన్లు చూడండి, ప్లాట్ఫామ్స్ ఎన్ని ఫోర్టీన్ ప్లాట్ఫామ్స్ ఏమో ఉన్నాయి ఈ పక్క, ఇటు సైడ్ దారి ఇంకా ఆ పక్క ఇంకా ఉన్నాయి చూడండి ఎంత ఉంది. ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం ప్లాట్ఫామ్లు ట్రైన్లు అన్నీ బుల్లెట్ ట్రైన్లు ఉన్నాయి చూడండి, ఎంత బాగుంది అంతా. అక్కడ రెడ్గా కనిపిస్తుంది కదా ట్రైన్ ఒకటి, అది ఇంకా మేము వెళ్ళే ట్రైన్ రెండు చేసింగ్ అనమాట. ఏది ముందు వెళ్తాయో మళ్ళీ వస్తాయి, చూపిస్తాను చూడండి మధ్యలో. ఇంకా మేమైతే ఇంకా ప్లాట్ఫామ్ కిందకి వెళ్తూ ఉన్నాము చూడండి. ట్రైన్లో అయితే సీట్లు కూడా చాలా బాగుంటాయి మనకి. ఫ్లైట్లో ఎలా ఉంటుందో కంఫర్ట్గా అలానే ఉంటుంది. ఫుడ్ తినడానికి టేబుల్ కానీ కాలు పెట్టుకోవడానికి ఫ్లైట్లో కొన్ని చోట్ల అయితే కాలు పెట్టుకోవడానికి ఉండదు, కానీ ఇక్కడైతే కనుక బాగా కాలు పెట్టుకోవడానికి కూడా ఉండింది దీంట్లో చాలా. ఇంకా వైఫై కానీ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు, వైఫై కూడా ఉంటుందన్నమాట. ఇంకా మేమైతే ఇక్కడైతే వచ్చేసాము ట్రైన్ దగ్గరికి.
మేము లగేజ్ ఎత్తుకొని ట్రైన్లోకి అయితే వెళ్తున్నాము. లగేజ్ పెట్టుకోవడానికి కూడా ఉంటుందన్నమాట సపరేట్గా. మేమైతే ఇంకా బ్యాగులు తీసుకెళ్ళాం కాబట్టి లగేజ్ అయితే ఇక్కడ పెట్టేస్తాము. తర్వాత లోపలికి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ స్ట్రైట్గా ఎక్కుతానే ఇక్కడ లగేజ్ టూ సూట్ కేసులు అయితే పెట్టేయచ్చు అందరూ. అక్కడ పెట్టేసి ఇక్కడ వాష్రూమ్ అనమాట, పక్క సైడే వాష్రూమ్ ఉంటుంది. ఒక ప్రతి ఒక్క భోగికి లేదంటే రెండు రెండు భోగులకి ఒక చోట మధ్యలో ఉంటుంది. ఫస్ట్ దానికి సెకండ్ దానికి మధ్యలో అయితే ఉంటుందన్నమాట వాష్రూమ్స్. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఫ్లైట్లో అయితే ఎలా ఉంటాయి వాష్రూమ్స్ సేమ్ అలానే ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి వాష్రూమ్స్ కూడా. ఇంక ఇది లోపలికి అక్కడ పెట్టేసి లగేజీ లోపలికి అయితే వచ్చాము. చూడండి, చీ సీట్లు అయితే చాలా కంఫర్ట్గా చాలా బాగుంటాయి. చూడండి, కేటీఎక్స్ అని అయితే పేపర్ రాసేసి ఉంటారు. ఇంకా మధ్యలో స్క్రీను, టీవీ కూడా అవంతా వస్తున్నాయి. అప్పుడే చూపించాను కదా మీకు రెడ్ది, అక్కడ చూడండి అది వస్తూ ఉంది ముందర వెనక్కి, రెండు పక్క పక్కనే వెళ్తున్నాయి అనమాట. అది ముందు ఇది ముందు, అది ముందు ఇది ముందు, మాకైతే ఏది ముందు పోతుంది ఏది ముందు పోతుంది అని అయితే చూసుకుంటున్నాము. ఒకసారి వెనక్కిపోయింది, మళ్ళీ తర్వాత అది కూడా బుల్లెట్ ట్రైన్ అనమాట, రెండు ఒకటే. ఇంకా అది కూడా మళ్ళీ వస్తూ ఉంది. పిల్లలు అయితే ఎదురు పిల్లలు అయితే వాళ్ళు కూడా నవ్వుతుంటారు అనమాట దానికల్లానే చూసుకొని. మళ్ళీ అది కూడా వచ్చేసింది, సేమ్ రెండు ఒకేలాగా అయితే వచ్చేసాయి. ఇంకా మేమైతే ఇంకా ట్రైన్లో అంతా జర్నీ త్రీ అవర్స్ అయిపోయింది. ఇలాంటి చేసింగ్లు చూడడం అంటే చాలా ఇంట్రెస్ట్ నాకు కూడా, ఏది ముందు పోతుంది ఏది ముందు పోతుంది అనేసి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Aadhyasri Korea Vlogs. Thank you thank you for watching. Bye bye, see you.